Hi guys, welcome back to A to Z News. ఈరోజు ఈ వీడియోలో నేను బ్యాంక్స్కి సంబంధించి ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే తీసుకొచ్చాను. సో దాని గురించి క్లియర్గా నేను ఈ వీడియోలో అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సో మరి దాని గురించి మీరు కూడా పూర్తిగా తెలుసుకోవాలి అంటే కనుక ఈ వీడియో చివరి వరకు చూసి క్లియర్గా తెలుసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి అండ్ మీకు దగ్గరలో ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి, సో that వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ని తెలుసుకుంటారు. And let's get into the video. ఆంధ్రప్రదేశ్లో మే నుంచి ఈ నాలుగు బ్యాంకులు అయితే విలీనం అవనున్నాయి. సో నాలుగో విడత బ్యాంకుల విలీనంపై గెజిట్ నోటిఫికేషన్ జారీ చేసిందండి ప్రభుత్వం. ఒకే దేశం ఒకే ఆర్ఆర్బి అనే భావనతో ఈ నిర్ణయం తీసుకున్నారు. దీంతో దేశవ్యాప్తంగా ప్రస్తుతం పద్నాలుగు రాష్ట్రాల్లో ఉన్న పదిహేను ప్రాంతీయ గ్రామీణ బ్యాంకులను ఏకీకరించి ఒక్కో రాష్ట్రంలో ఒకే గ్రామీణ బ్యాంకుగా మార్చనున్నారు. దీంతో ప్రస్తుతం దేశంలో ఉన్న నలభై మూడు ఆర్ఆర్బీల సంఖ్య ఇరవై ఎనిమిదికి చేరనుంది. దీని ప్రకారం ఆంధ్రప్రదేశ్లో నాలుగు, ఉత్తరప్రదేశ్లో మూడు, పశ్చిమ బెంగాల్లో మూడు, బీహార్, గుజరాత్, జమ్మూ అండ్ కాశ్మీర్, కర్ణాటక, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, ఒడిశా, రాజస్థాన్లలో ఒక్కో రాష్ట్రంలో రెండు ఆర్ఆర్బీలు ఏకీకరణగా కానున్నాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రస్తుతం ఉన్న నాలుగు ప్రాంతీయ గ్రామీణ బ్యాంకులు ఆంధ్ర ప్రగతి గ్రామీణ bank, ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వికాస్ bank, చైతన్య గోదావరి గ్రామీణ bank, సప్తగిరి గ్రామీణ bank విలీనమయ్యి ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంక్గా మారనున్నాయి. కొత్త bank ప్రధాన కార్యాలయం అమరావతిలో ఉండనుంది. Union Bank of India sponsors బ్యాంక్గా వ్యవహరిస్తుంది. కస్టమర్ల అకౌంట్ నంబర్లు, ఐఎఫ్ఎస్సి కోడ్, బ్రాంచ్ చిరునామాలలో ప్రస్తుతానికి ఎలాంటి మార్పు లేదని అధికారులు తెలిపారు. పాత చెక్బుక్, పాస్బుక్, ఏటీఎం కార్డులను ఉపయోగించుకోవచ్చన్నారు. ఇతర వివరాలకు దగ్గరలోని bank శాఖను సంప్రదించాలని వారు సూచించారు. సో ఇదండి ఈరోజు ఈ వీడియోలోని బ్యాంక్స్కి సంబంధించిన అప్డేట్. సో వెంటనే మీరు కూడా అన్ని విషయాలు క్లియర్గా తెలుసుకొని ఏదైనా ప్రాబ్లం ఉంటే కనుక వెంటనే క్లియర్ చేసుకోండి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.